ఇంకా రాహుల్ చేసిన విషయం అయితే ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. రే రాజ్, వాడిలో అయితే మాత్రం ఇంకా మార్పు వస్తుందంటే రాదు అంటే, లేదు దీంట్లో వరకు తన తప్పేం లేదు బాబాయ్, ఆ దొంగలే ఈ విధంగా చేశారు అని చెప్పనంటే, లేదురా వీడైనా అలా పెట్టించి చేస్తాడని చెప్పని తను కూడా అంటారు. ఇంకా అందరూ అలా అంటుంటే తన భర్త గురించి స్వప్న అయితే చాలా బాధపడుతుంటుంది. ఇంకా రాహుల్ కూడా అయితే పైనుంచి కూడా కిందకి రాకుండా అలాగే ఉంటే రాజు అయితే స్వప్న పోయి రాహుల్ తీసుకురాబో అంటే, అప్పుడు రాహుల్ అయితే వచ్చిన తర్వాత వచ్చి కూర్చోరా అంటే, లేదు రాహుల్ లేదు రాజు నేను కూర్చోలేను, నాకేం బాగాలేదు, మనసు బాగాలేదంటే, చేయని తప్పుకి ఇప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావు నీకు అర్థమైందా, ఇప్పటికైనా తెలుసుకొని ఇంకైనా బతుకు అని చెప్పానని అంటారు. ఇప్పుడు నేను నీకు వచ్చింది పిలిపించింది కూడా నీ భార్య బిడ్డ కోసమేను, వాళ్ళు నువ్వు బాగుంటేనే వాళ్ళు బాగుంటారు అన్నట్టుగా అయితే చెప్తాడు. ఇంకా అందరూ అయితే ఇంకా అపర్ణ అలాగే రాజు నాన్నకి పెళ్లి రోజు ఫంక్షన్ చేయాలని చెప్పని అందరూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే, ఇంకా అపర్ణ అయితే మీ పెళ్లి చూపులు ఎలా జరిగాయంటే, మాకు అసలు పెళ్లి చూపులే జరగలేదు అని మాట్లాడుకుంటే, అయితే అత్తయ్యకి మామయ్యకి ఈరోజు పెళ్లి చూపులు చేస్తాను అని చెప్పని ఇంకా కావ్య అయితే అంటుంది. ఏంది కావ్య పెళ్లి చూపులు ఏంటంటే, అయ్యో అత్తయ్య ఈరోజు మీకు పెళ్లి చూపులు, సిగ్గుపడుతూ రండి, మిమ్మల్ని రెడీ చేసి నేను తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా శరత్ అయితే తను కూడా సిగ్గుపడుతూ ఉంటాడు. అయ్యో మామయ్య పెళ్లి చూపులు అనగానే తనకు కూడా సిగ్గు చేసింది అని అందరూ సంతోషంగా ఉన్నారు, ఒక్క నేను రాహుల్ తప్పక అని చెప్పని స్వప్న అయితే బాధపడుతుంటుంది.